మనం రోజూ చేసే ఓ చిన్న పని మనకు తెలియకుండానే మన గుండెకు పెద్ద ముప్పు తెచ్చిపెడుతోందట. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ప్రతి రాత్రి లక్షలాది మంది చేస్తున్న ఓ అలవాటు వెనక దాగి ఉన్న ప్రమాదం గురించి ఈరోజు తెలుసుకుందాం. అయితే ఇంతకీ ఏంటా అలవాటు? అదేనండి, మనలో చాలామందికి ఉండేదే, రాత్రి పడుకునే ముందు మంచం మీద హాయిగా ఫోన్లు, ట్యాబ్లెట్లు చూస్తూ ఉండటం. చాలా సింపుల్గా హాని చేయని అలవాటులాగే కనిపిస్తుంది కదా. ఇదిగో ఈ నంబర్ చూడండి, యాభై ఆరు శాతం. అవును, యాభై ఆరు శాతం. ఓ కొత్త స్టడీలో తేలిందేంటంటే, రాత్రిపూట మన స్క్రీన్ల నుంచి వచ్చే ఆ బ్రైట్ లైట్ గుండె వైఫల్యం వచ్చే ప్రమాదాన్ని ఏకంగా యాభై ఆరు శాతం పెంచుతుందట. ఇది నిజంగా మనమందరం ఆలోచించాల్సిన విషయం. సరే, ఇంత పెద్ద నెంబర్ చెప్తున్నారు కదా, అసలు ఈ విషయం ఎక్కడ్నుంచొచ్చింది? దీని వెనుకున్న ఆధారం ఏంటి? ఆ వివరాలు ఒక్కసారి చూద్దాం. ఆస్ట్రేలియాలోని ఫ్లిండర్స్ యూనివర్సిటీ వాళ్ళు ఒక మామూలు స్టడీ చేయలేదు. ఏకంగా ఎనభై తొమ్మిది వేల మంది మీద అది తొమ్మిది సంవత్సరాల పాటు ఒక భారీ అధ్యయనం నిర్వహించారు. వేరబుల్ సెన్సార్ల ద్వారా వాళ్ల లైట్ ఎక్స్పోజర్ని ట్రాక్ చేశారు. వాళ్ల పరిశోధనలో ఫైనల్గా తేలిందేంటంటే, రాత్రిపూట మనపై పడే కాంతికి గుండె జబ్బులకి మధ్య డైరెక్ట్ సంబంధముంది. ఇది వేరే ఏ ఇతర కారణం వల్ల కాదు, కేవలం ఈ లైట్ వల్లే అని తేల్చారు.
అయితే ఇక్కడ ప్రకాశవంతమైన కాంతి అంటే ఏంటి? కేవలం మన గదిలోని పెద్ద లైట్లు మాత్రమేనా? కాదు. అసలు సమస్య సూర్యుడు అస్తమించాక మనం వాడే ప్రతి బ్రైట్ లైట్, ముఖ్యంగా మన ఫోన్లు, టీవీలు, ట్యాబ్లెట్ల స్క్రీన్ల నుంచి వచ్చే ఆ స్ట్రాంగ్ బ్లూ లైట్, అదేనండి నీలిరంగు కాంతి, అదే అసలు విలన్ అన్నమాట.
ఈ కాంతి మనకు అంత నష్టం ఎలా చేస్తుందో అర్థం చేసుకోవాలంటే ముందు మన శరీరం ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలి. మన బాడీకి కూడా ఒక ఇంటర్నల్ క్లాక్ ఉంటుందన్నమాట. దాన్నే సర్కాడియన్ రిథమ్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే మన బాడీ క్లాక్. ఇది మన శరీరంలో జరిగే ఒక ఇరవై నాలుగు గంటల సైకిల్. మనకు ఎప్పుడు నిద్ర రావాలి, ఎప్పుడు మెలకువ రావాలి, ఎప్పుడు ఆకలెయ్యాలి, ఇలాంటివన్నీ ఇదే కంట్రోల్ చేస్తుంది. మరి దీన్ని ఏది కంట్రోల్ చేస్తుంది? అదే మన చుట్టూ ఉన్న కాంతి, చీకటి. ఇక్కడ చూడండి, సమస్య ఎంత స్పష్టంగా ఉందో. సాధారణంగా ఏం జరగాలి? బయట చీకటి పడగానే మన మెదడు మెలటోనిన్ అనే స్లీప్ హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. దాంతో మన శరీరం నిద్రకి రెడీ అవుతుంది. కానీ మనమేం చేస్తున్నాం? ఆ టైంలో ఫోన్ స్క్రీన్ నుంచొచ్చే బ్రైట్ లైట్ని కళ్ల మీద కొట్టుకుంటున్నాం. దాంతో ఏమవుతుందంటే మెదడు కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఓ, ఇంకా పగలేనేమో అనుకుని మెలటోనిన్ ఉత్పత్తిని టక్కునాపేస్తుంది. అంటే నిద్రకు వెళ్లాల్సిన శరీరాన్ని మనం బలవంతంగా మేల్కొలుపుతున్నామన్నమాట.
ఈ స్టడీ చేసిన పరిశోధకుల్లో ఒకరైన డాక్టర్ డానియల్ విండ్రెడ్ కూడా ఇదే చెప్తున్నారు. చీకటిగా ఉండాల్సిన టైంలో పదే పదే ఇలా బ్రైట్ లైట్కి ఎక్స్పోజ్ అవడమనేది మన బాడీ క్లాక్ని పూర్తిగా దెబ్బతీయడమే అంటున్నారు. ఇదేదో చిన్న డిస్టర్బెన్స్ కాదు, మన బయాలజీనే మార్చేయడం లాంటిది. సరే, ఈ బాడీ క్లాక్ దెబ్బతినడం వల్ల మన ఆరోగ్యానికి, ముఖ్యంగా గుండెకి ఎంత ప్రమాదమో ఇప్పుడు నంబర్లతో సహా చూద్దాం. ఈ నంబర్లు చూస్తే నిజంగా షాక్ అవ్వాల్సిందే. రాత్రిపూట బ్రైట్ లైట్ వల్ల గుండె వైఫల్యం వచ్చే రిస్క్ ఏకంగా యాభై ఆరు పర్సెంట్ పెరిగింది. అక్కడతో ఆగలేదు. గుండెపోటు ప్రమాదం నలభై ఏడు శాతం, ఇక కరోనరీ ఆర్టరీ వ్యాధి వచ్చే ప్రమాదం ముప్పై రెండు శాతం వరకు పెరిగినట్టు ఈ స్టడీలో తేలింది. ఇంతేకాదండి, ఇంకా ఉన్నాయి. స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఇరవై ఎనిమిది శాతం ఎక్కువ. ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటే గుండె అస్తవ్యస్తంగా కొట్టుకోవడం, ఆ రిస్క్ ముప్పై రెండు శాతం ఎక్కువ. వీటన్నిటికీ కారణమేంటంటే బాడీ క్లాక్ కన్ఫ్యూజ్ అవ్వడం వల్ల మన బీపీ పెరిగిపోతుంది, హార్ట్ రేట్ పెరుగుతుంది, శరీరంలో ఇన్ఫ్లమేషన్ మొదలవుతుంది. చివరికి మన గ్లూకోజ్ మెటబాలిజం మీద కూడా ప్రభావం పడుతుంది. అయితే ఈ ప్రమాదం అందరికీ ఒకేలా ఉంటుందా, లేక కొందరిలో ఎక్కువగా ఉంటుందా? పరిశోధకులు దీనిపైన క్లారిటీ ఇచ్చారు. ఈ డేటా ప్రకారం కొందర్లో ఈ రిస్క్ మరింత ఎక్కువగా ఉంది. ముఖ్యంగా మహిళల గుండె మీద ఈ లైట్ ప్రభావం చాలా ఎక్కువగా ఉన్నట్టు గమనించారు. అలాగే అరవై ఏళ్ల లోపు వాళ్లలో ఈ ప్రమాదం చాలా వేగంగా పెరుగుతోందట. ఇక అలవాట్ల విషయానికొస్తే అర్ధరాత్రి పన్నెండున్నర నుంచి ఉదయం ఆరు గంటల మధ్యలో లైట్కి ఎక్స్పోజ్ అయ్యేవాళ్లలో, అంటే అర్ధరాత్రి ఫోన్ చూసే అలవాటున్న వాళ్లలో రిస్క్ మాక్సిమం లెవెల్లో ఉంది. అలాగే నైట్ షిఫ్టుల్లో పనిచేసే వాళ్లు కూడా జాగ్రత్తగా ఉండాలి. అమ్మో, ఇన్ని ప్రమాదాలున్నాయా అని భయపడక్కర్లేదు. ఎందుకంటే దీనికి పరిష్కారం మన చేతుల్లోనే ఉంది. మన గుండెను కాపాడుకోవడానికి ఏం చెయ్యాలో కూడా రీసెర్చర్లు చాలా స్పష్టంగా చెప్పారు. ఆ ప్లానేంటో చూద్దాం. మొదటిది, మన పడుకునే రూమ్ని కంట్రోల్ చేసుకోవటం. వీధి దీపాల నుంచి వచ్చే లైటు లోపలికి రాకుండా బ్లాకౌట్ కర్టెన్లు వాడండి. తలుపుల కింద నుంచే వచ్చే చిన్నపాటి లైట్ని కూడా ఆపండి. ముఖ్యంగా రాత్రి ఎనిమిది గంటలు దాటాక ఇంట్లో బ్రైట్ లైట్లు వాడొద్దు. ఆ బ్లూ లైట్లకు బదులుగా పసుపు లేదా ఎరుపు రంగులో ఉండే డిమ్ లైట్లను వాడటం చాలా మంచిది. ఇక రెండోది, మన డివైజుల్ని మేనేజ్ చేసుకోవడం. ఇది చాలా చాలా ముఖ్యం. నిద్రపోవడానికి కనీసం ఒక గంట ముందు ఫోన్లు, టీవీలు, టాబ్లెట్లు అన్నీ కట్టేయండి. ఒకవేళ అర్ధరాత్రి మెలకువ వచ్చినా అస్సలు ఫోన్ ముట్టుకోవద్దు. తప్పనిసరి పరిస్థితుల్లో ఫోన్ చూడాల్సి వస్తే కనీసం బ్లూ లైట్ని తగ్గించే Night Light మోడైనా ఆన్ చేసుకోండి. ఇక చివరిగా ఒక సూపర్ టిప్. రాత్రి చీకటిని ఎంత గౌరవిస్తామో ఉదయం వెలుతుర్ని కూడా అంతే బాగా వాడుకోవాలి. పొద్దున్నే నిద్రలేవగానే కాసేపు సహజమైన సూర్యరశ్మిలో నిలబడితే చాలు, మన బాడీ క్లాక్ పర్ఫెక్ట్గా రీసెట్ అయిపోతుంది.
ఈ అధ్యయనం చేసిన ప్రొఫెసర్ సీన్ కేన్ చెప్పినట్టుగా మనం మన బాడీ క్లాక్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. మన సహజమైన నిద్ర సైకిల్ను కాపాడుకోవడమంటే గుండె జబ్బులతో పోరాడటానికి ఒక పవర్ఫుల్ ఆయుధాన్ని చేతిలో ఉంచుకోవడమే.
సో విషయం చాలా క్లియర్గా ఉంది. మన గుండె ఆరోగ్యం కోసం మనం చేయాల్సిందల్లా రాత్రిపూట ఆ బ్రైట్ లైట్ని ఆఫ్ చేసి మన శరీరం యొక్క సహజమైన రక్షణ వ్యవస్థల్ని ఆన్ చేసుకోవడమే. ఆ ఒక్క స్క్రోల్ కోసం మన ఆరోగ్యాన్ని పణంగా పెట్టడం అవసరమా? ఒకసారి ఆలోచించండి.
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.